Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో రాజమండ్రి లాలాచెరువు హైవే జంక్షన్కి దగ్గరలో ఉన్న east facing two B H K resale apartment ఫ్లాట్ని చూస్తున్నాం. ఇది తూర్పు facing double bedroom flat, resale flat. Rajahmundry Lalacheruvu highway జంక్షన్కి పక్కనే ఉంది, వాకబుల్ డిస్టెన్స్. ఇందులో two bedrooms and two bathrooms, hall, kitchen వస్తుంది. సో వుడెన్ వర్క్ అయితే చేంజెస్ ఉంది, బాగుంది ఫ్లాట్. మెయిన్ ఏంటంటే బడ్జెట్లో ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఉంది. సో ఇరవై ఐదు లక్షల బడ్జెట్లో సిటీలో కావాలి, హైవేకి అది దగ్గరలో ఉండాలనుకుంటే కనుక ఇది మంచి ఆప్షను. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది. సో దీనికి ఏంటంటే టూ వీలర్ పార్కింగ్ ఉంది. సో కార్ పార్కింగ్ ఉండదు. బడ్జెట్లో సొంత ఇల్లు ఉండాలి, సొంత ఫ్లాట్ ఉండాలి అనుకున్నారు, బాగుంటుంది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. ఇది total S F T nine fifty square feet ఉంది. ఫుల్ వీడియో యూట్యూబ్లో చూసినట్లయితే కనుక ఛానల్ కింద లింక్ ఉంది, క్లిక్ చేసి వాచ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి. Thank you for watching V I P properties online.